ఎవరైనా కానీ పండుగలు వస్తే కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆనందంగా గడుపుతారు. వివరాలకెళ్తే నంద్యాల పట్టణంలోని సేవ బాంధవుడు ఆ అల్లా స్వామి తనకిచ్చిన దాంట్లో కొంచెం పేద ప్రజల ఆకలి తీర్చాలి, ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని సంకల్పంతో జమియత్ ఉలమా అధ్యక్షుడు మౌలానా ఖలీల్ అహ్మద్ ప్రతి పండుగకు రంజాన్ బక్రీద్ పండుగలకు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల వారి సభ్యులతో అక్కడ పండుగ వాతావరణం. బక్రీద్ పండుగ సందర్భంగా జమియత్ ఉలమా అధ్యక్షుడు మౌలానా ఖలీల్ అహ్మద్ ప్రతి పండుగకు రంజాన్ బక్రీద్ పండుగకు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల వారి సభ్యులతో అక్కడ పండుగ వాతావరణం నెలకొంటుంది. బక్రీద్ పండుగ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న రోగులందరికీ ఆరోగ్యం నయం కావాలంటే వారి కోసం నమాజ్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న ప్రతి ఒక్కరికి అల్పాహారం అందిస్తున్నారు. నంద్యాలపట్నం జమియత్ ఉలమా అధ్యక్షుడు మౌలానా ఖలీల్ అహ్మద్ ఆధ్వర్యంలో బక్రీద్ పండుగ సందర్భంగా నంద్యాల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మౌలానా ఖలీల్ అహ్మద్ చేతుల మీదుగా పండ్లు అల్పాహారం అందించడం జరిగింది. మౌలానా ఖలీల్ అహ్మద్ మాట్లాడుతూ వీరు త్వరగా కోలుకోవాలని అల్లాను ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమంలో మౌలానా అహ్మద్, డాక్టర్ మెహబూబ్ పాషా, హఫీజ్ ముజకీర్, హఫీజ్ ఖలీద్ కలాం మరియు జమియత్ ఉలమా కార్యకర్తలు పాల్గొన్నారు.
అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. మాషా అల్లా, ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే ఈరోజు ఈదుల్ అజ్హా, బక్రీద్ రోజు, బక్రీద్ పండుగ అంటారు. ఈరోజు ప్రతి ఒక్క ముస్లిం ఒక త్యాగానికి మన ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారి గుర్తింపుగా అతను దేవుడి కోసం తన బిడ్డని కూడా అల్లాహ్ కోసం కుర్బానీ చేయడానికి సిద్ధమైనారు. ఇలాగే ఈరోజు ప్రతి ముస్లిం ముస్లిం కుర్బానీ ఇస్తారు. పండుగ సమావేశం ఈరోజు పండుగ రోజు. ఈ పండుగ రోజు సందర్భంగా జమియత్ ఉలమా తరపు నుంచి ప్రతి పండుగకు మన ఇక్కడ పెద్ద ఆసుపత్రులు వచ్చి ఎవరైతే ఆసుపత్రిలో ఉన్నారో వాళ్ళకు ఫ్రూట్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈనాడు కూడా ఈరోజు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ ఈ ఇది వచ్చేసి ఒక రకంగా మనమే బాగుండాలని కాదు, ఇతరులు కూడా బాగుండాలా, ఇతరులు ఇతరులు కూడా ఆరోగ్యంగా ఉండాలా, అల్లాతో దువా చేస్తుంటారు. ఈరోజు ప్రతి ప్రతి ముస్లిం ఇదే దువా చేస్తారు. మనమే బాగా ఇంట్లో ఉండాలి కదా, మన పక్కనోళ్ళు కూడా బాగుండాలని భావించి వాళ్ళ కోసం కూడా తనదైన ఎంతైనా అవసరాలు తీర తీర్చడానికి ముందుగతి చేస్తారు. అదే ఫలంగా ఈరోజు కూడా మన జమియత్ ఉల్మా ఇక్కడ పెద్ద ఆసుపత్రికి వచ్చి ఇక్కడ ఉన్న ఆసుపత్రిలో ఉన్న వాళ్ళకి ఈ పం పం- పళ్ళు పంపిణీ చేస్తాము. అల్లాతో దువా చేస్తున్నాము. అల్లా అల్లా తాలా ఈ మన ఈ కార్యక్రమాన్ని కబూల్ చేయమని, అల్లా తాలా ఎప్పుడు జమియత్ ఉల్మా ప్రతి దానికి ముందుగా ఉండి ముందుగా ఉండి ప్రతి పనికి కూడా ఎవరైతే ఎవరైనా పేదవాళ్ళు ఏ కష్టం వచ్చినా కూడా ముందుగా వచ్చి జమియత్ ఉల్మా సహాయం చేస్తుంది. ఈ అవకాశం మనకు కలిగించిన పెద్ద మన పెద్ద ఆసుపత్రి సిబ్బందికి మనం కృతజ్ఞతలు తెలుపుతున్నాం.